నమస్తే, t&t telugu world స్వాగతం.
యుధిష్ఠిరుని ధర్మబుద్ధి మహాభారతంలోని కథ. ఈ పవిత్ర కథను విన్నా చెప్పిన వారికి ఎలాంటి పాపాలైనా పోయి వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. చిరంజీవి అయిన మార్కండేయ మహర్షి వద్ద పుణ్యకథలు వినిన తర్వాత ధర్మాత్ములైన పాండవులు, పరమసాధ్వి అయిన ద్రౌపదీదేవి, పురోహితుడైన ధౌమ్యుల వారు ద్వైతవనానికి చేరారు. అక్కడ ఉండగా ఒకరోజు ఒకానొక భూసురోత్తముడు పరుగులెడుతూ వచ్చి, ఓ ధర్మనందన, యజ్ఞార్థము నేను అరణి అంటే నిప్పు పుట్టించేడు కొయ్య అరణ్యము నుండి కొని వచ్చి వాటిని ఒక తరుశాఖ మీద పెట్టి మిగిలిన ఏర్పాట్లు చేయుచుండగా ఒక జింక ఎక్కడి నుంచో పరుగు పరుగున వచ్చి ఆ వృక్షము ప్రక్కగా వెళ్ళినంత దాని కొమ్ములకు నా అరణి చిక్కుకుంది. అలా నా అరణి తీసుకుని ఆ జింక మళ్ళీ అడవిలోకి పారిపోయింది. నా నిత్యకర్మకు అంతరాయం కలగకుండా ఆ అరణి తెచ్చి కాపాడు అని వేడుకున్నాడు. ఆర్తరక్షణే ప్రథమ కర్తవ్యమని భావించే ధర్మజుడు వెంటనే తన విల్లందుకుని తన తమ్ములతో పాటు ఆ జింక వెళ్ళిన వైపున పరుగు తీశాడు. అద్భుత వేగంతో పోతున్న ఆ జింక ఎంత ప్రయత్నించినా వారికి చిక్కలేదు. అలా ఎంతో దూరం ఆ జింక వెనకాల పరిగెట్టారు పాండవులు. తీవ్రమైన అలసట, దప్పిక వారిని బాధించాయి. అయినా కర్తవ్య పాలనార్థం జింకను వెంబడిస్తూనే ఉన్నారు. చివరికి వారు దట్టమైన కారడవి లోపలికి చేరుకున్నారు. అక్కడ ఆ జింక కనుమరుగైపోయింది. మానవ ప్రయత్నం విఫలం కాగా ఎంతో శ్రమతో ఆయాసపడుతున్న పాండవులు ఒక పెద్ద మర్రి చెట్టు క్రింద విశ్రాంతి తీసుకున్నారు. అప్పుడు నకులుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు: నిరంతరము సత్యమార్గమును అనుసరించుచు ధర్మము తప్పకుండా చేరిచే మనకు ఈ దుర్గతి ఎందుకు పట్టినదో? ఒక జింకను పట్టి ఆ బ్రాహ్మణుని అరణి తిరిగి ఇవ్వలేకపోతున్నామే, హతవిధి. అది విని ప్రాజ్ఞుడైన యుధిష్ఠిరుడు ఇలా బదులిచ్చాడు: నాయన, సుఖము దుఃఖము మనం పూర్వం చేసిన కర్మ బట్టే ఉంటాయి. సత్కర్మలకు సత్ఫలము, దుష్కర్మలకు దుఃఖము తప్పదు. చేసిన కర్మ చెడని పదార్థం. కర్మ వశముగా కాక ఏదీ జరగదు. భీమసేనుడు ఆ సత్యవాక్కులు విని, అయితే వరసతి పరమ పతివ్రత, పైగా ఏకవస్త్ర అంటే రజస్వలగా ఉన్న పాంచాలీదేవిని కురుసభకు జుట్టు పట్టుకొని ఈడ్చుకువచ్చిన అతి దురాత్ముడైన దుశ్శాసనుని అక్కడే వధించకుండా ఊరక ఉన్నందుకే మనకి దుర్గతి పట్టి ఉండి వచ్చు అని అన్నాడు. అది విని శ్రీకృష్ణ ప్రియ సఖుడైన అర్జునుడిలా అన్నాడు: ధర్మాధర్మ విచక్షణ లేకుండా ఇష్టం వచ్చినట్టు కురువృద్ధుల ముందర నోటికి వచ్చినట్టు మాట్లాడిన ఆ కర్ణుణ్ణి నోరు మోయించక ఓర్చుకున్నందుకే మనకి దుఃఖములు. అప్పుడు సహదేవుడు, దుష్టశీలుడైన దుర్యోధనుడు అధర్మద్యూతమాడి మనులను మోసగించినప్పుడే దుష్ట శిక్షణ చెయ్యనందుకే మనకి దుర్గతి పట్టినది అని అన్నాడు. జూదంలో పందెం కాసేవాడు ఆడాలన్నది నియమం. అలా కాకుండా తన ధనం ఒడ్డి శకునిచే ఆడించి గెలుచుట అధర్మం అని సహదేవుని ఆంతర్యం. ఇలా వేవిధాల మాట్లాడుతూ ఉన్న సోదరులను చూచి అజాతశత్రుడైన పాండవాగ్రజుడు నకులునితో ఇలా అన్నాడు. నాయనా, నీ సోదరులందరూ తీవ్రదాహముతో ప్రాణాలు కడబట్టుకుని ఉన్నారు. ఈ వృక్షం ఎక్కి దగ్గరలో ఏదైనా జలధార ఉన్నదేమో చూడు. వెంటనే నకులుడు ఆ చెట్టెక్కి నలువైపులా చూశాడు. దగ్గరలోనే అతి మనోహరమైన తటాకమున్నదని చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, నీవు వెళ్ళి నీరు త్రాగి దప్పిక తీర్చుకొని మాకు కూడా కొంత జలం పట్టుకురా అని నకులునితో అన్నాడు. నకులుడు వెళ్ళి తటాకములోని నీరు త్రాగబోతుండగా ఒక అశరీరవాణి ఇలా పలికింది. ఓ మాద్రీనందన, ఈ జలములు నా ఆధీనములో ఉన్నాయి. నీవు ఇవి త్రాగదలుచుకుంటే ముందు నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పు. దాహముతో తపిస్తున్న నకులుడు ఆ మాటలు పట్టించుకోకుండా నీళ్లు త్రాగాడు. మరుక్షణం నిశ్చేష్టుడై పడిపోయాడు.
ఆ తర్వాత సహదేవ, అర్జున, భీములు ఒక్కొక్కరుగా వచ్చి సాహసించి ఆ తటాకములో నుండి నీరు త్రాగి మృతుల వలె ఆ తీర్థము వద్ద పడిపోయారు. ఎంతకీ తిరిగి రాని సోదరులను వెతుకుతూ చివరికి ధర్మనందనుడు కూడా ఆ తటాకానికి చేరుకున్నాడు. యుధిష్ఠిరుడు తీర్థము వద్ద పడి ఉన్న తన ప్రియ సోదరులను చూచి ఆశ్చర్యపోయాడు. వారికేమైనదో అని దుఃఖించాడు. అసమాన శూరులు, వీరాధి వీరులైన ఆ నలుగురు ఏ కారణముగా ఈ స్థితిలో ఉన్నారో అని బాధపడ్డాడు. పుణ్యచరిత అయిన కుంతీదేవికి ఈ విషయం తెలిసినా ఎంతో దుఃఖించును అని తలిచాడు. భీష్మ విదురాది పెద్దలు అడిగితే ఏమి సమాధానము చెప్పాలి అని ఇట్లు పలిపరి విధముల వగచి దాహముతో ప్రాణాలు పోతున్న ఆ ధర్మజుడు తటాకములోని జలములు త్రాగుటకు ఉపక్రమించెను. మరలా ఆ అశరీరవాణి ఇట్లా అనయే, నీ సోదరులు సాహసించి ఈ నీరు త్రాగి మరణించిరి. నీవీ నీరు త్రాగవలనన్నా నా ప్రశ్నలకు విమల బుద్ధితో సమాధానాలు ఇవ్వవలను. అయ్యా, నీవు శివుడవో, అగ్నిదేవుడవో, వాయుదేవుడవో, ఇంద్రుడవో, ఇట్టి అజేయులకు ఈ స్థితిని ఇంకెవరు కల్పించగలరు? నా యందు దయ ఉంచి మీ నిజరూపంబు చూపి నా భయము తొలగించండి అని వేడుకొనిన అతి ఘోరాకృతిలో ఉన్న యక్షుడు యుధిష్ఠిరుని ఎదుట నిలిచి నా ప్రశ్నలకు ఉత్తరములు ఇమ్మని అడిగెను. సహజ వినయ సౌశీల్యుడైన ధర్మనందనుడు అతనికి ప్రణమిల్లి, దేవా, మీ చిత్తము, కానీ నా బోటివానికి మీ ప్రశ్నలకు జవాబులిచ్చుట సాధ్యమా? అయినా నాకు తెలిసినంతలో చెప్తాను అని అన్నాడు. ఆ యక్షుని ప్రశ్నలకు ధర్మజుడు అద్భుత రీతిలో ఉత్తరములు ఇచ్చినాడు. సంతృప్తుడైన యక్షుడు, మహాత్మా, నా ప్రశ్నలన్నిటికీ నీవు సదుత్తరములు ఇచ్చి నన్ను మెప్పించావు. నీ తమ్ముళ్లలో ఒకని ప్రాణములు ఇచ్చెద, కోరుకొనుము అని వరముపొసంగెను.
శ్యామాంగుడైన నకులుని బ్రతికించమని ధర్మరాజు కోరగా యక్షుడు ఆశ్చర్యముగా ఇలా ప్రశ్నించాడు. భీమార్జునులు అతి భీమబలులు. భీమసేనుడు అతని భుజముల మీద నిన్ను నీ సోదరులను అనేక మార్లు మత్సరముచే చంపాలనుకున్న దుర్యోధనుని కుయుక్తుల బారి నుండి కాపాడినాడు. ఇక అర్జునునికి సాటిరాగల వీరుడు ఈ లోకంలో లేడు. అతడే మరలా నీ రాజ్యము నీకు అప్పగించగలడు. వీరిలో ఒక్కరిని కోరక నకులుని ఎందుకు కోరినావు? సమవర్తి అయిన యుధిష్ఠిరుడు ఇలా ధర్మము మాట్లాడినాడు. కుంతిదేవి కుమారులైన ముగ్గురిలో నేను మిగిలాను. అలాగే మాతయ్యగు మాద్రిదేవి ఇద్దరి పుత్రులలో ఒకడైనా బ్రతకాలి కదా. అందుకే నకులుని బ్రతికించమని కోరాను. ఇట్లు కాక అన్యుల బ్రతికించమని కోరి అధర్మము చేయలేను. ధర్మరాజు ధర్మబుద్ధికి మెచ్చి ఆ యక్షుడు నీ తమ్ములందరినీ బ్రతికించదను అని కరుణించినాడు. వెంటనే ఆ నలుగురు లేచి కూర్చున్నారు. వారందరి దాహము తీరిపోయినది. ఆ యక్షుడి శక్తి చూసి ఆశ్చర్యపోయి, దేవా, నీవు సామాన్య యక్షుడివి కావు. ఇంద్రుడివో వరుణివో అగ్నివో వాయుదేవుడివో లేక ధర్మప్రభువైన నా తండ్రి యముడివో చెప్పుము అని ప్రార్థింప ధర్ముడు కరుణించి తన నిజస్వరూపము చూపి వారికి ఆనందం కలిగించాడు. ఓ రాజా, నేను యమధర్మరాజును. సత్యము, శౌచము, దయ, దానం, తపం, శమము, దాంతి, యశము, జ్ఞానము, యుక్తి నా మూర్తులు. నీ ధర్మబుద్ధి పరీక్షించుటకు వచ్చినాను. నీ ధర్మవర్తమునకు మెచ్చినాను. ఏమి వరము కావాలో కోరుకొనుము అని కాలుడు అడిగాడు. అప్పుడు పాండవాగ్రజుడు ఆ ధర్ముని స్తుతించి, అయ్యా, నా ఆశ్రమము వద్ద ఉండే విప్రోత్తముడి అరణి ఒక హరిణి ఎత్తుకుపోయింది. ఆ మహనీయుని నిత్యకర్మకు లోపము రాకుండా అతనికి ఆ అరిణి ఇప్పించు స్వామి అని కోరాడు. అంతటా ధర్ముడు తానే మృగరూపమున వచ్చెనని ధర్మరాజుకు ఎరిగించి అతనికి విప్రుని అరణి ఇచ్చెను. నాయనా, రానున్న అజ్ఞాతవాసములో మీకు కావాల్సిన రూపములు నా అనుగ్రహం వల్ల కలుగుతాయి. ఇందువల్ల అసత్య దోషం కలగకుండా మీరు అజ్ఞాతవాస కాలము పూర్తి చేయగలుగుతారు. నాయనా ధర్మరాజా, నీ కర్తవ్య దీక్షకు మెచ్చి ఇంకొక వరమిస్తాను, కోరుకో అని కాలుడన్నాడు. అప్పుడు ధర్మనందనుడు, స్వామి, నీ అనుగ్రహము కన్నా నాకు కావాల్సినది ఏమున్నది? నా మనసులో అప్పుడు క్రోధమోహాలు రాకుండా ఎల్లప్పుడూ ధర్మ మార్గమున ఉండేటట్లు ఆశీర్వదించండి అని కోరినాడు. అటులనే దీవించి యముడు అదృశ్యమయ్యాక పాండవులు ఆశ్రమము చేరి భూసురనకు అరణి ఇచ్చి ఆనందముగా ఉండసాగిరి.
ఈ కథలోని నీతిని మరొక్కమారు చూద్దాం. సజ్జనులు ఎన్నడూ ధర్మ మార్గమును వీడరు. ధర్మరాజు నకులుని కోరి ధర్మవర్తనము ఎంత సూక్ష్మమైనదో మనకు వివరించినాడు. వరం కోరుకో మనినప్పుడు ధర్మరాజు తనకై ఏదీ కోరుకోకుండా విప్రుని అరణి ఇప్పించమని కోరినాడు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.